నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణ ముఖ్యమంత్రిగా నెల రోజుల పరిపాలన పూర్తి చేసుకున్నటువంటి రేవంత్ రెడ్డి విజయవంతంగా రెండో నెలలకు కూడా ప్రవేశించినటువంటి పరిస్థితి. సో రేవంత్ రెడ్డి మొదటి నెలలో ప్రజలకు సంబంధించి పాలన అన్ని వర్గాల్లో కూడా పూర్తి స్థాయిలో అభినందనలకు అదేవిధంగా ఆయన అందుకున్నటువంటి పరిస్థితి. సో ప్రస్తుతం దావోస్ పర్యటన ముగించుకొని లండన్లో పర్యటిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు కొన్ని కీలక పదవులపై కొంత దృష్టి సారించినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్లు త్యాగం చేసిన నేతలు ఎవరైతే పార్టీకి గెలుపు కోసం కృషి చేసినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కొంత ఇప్పటికే లిస్టు తయారు చేసుకున్నారు. ఇందులో భాగంగా ఇప్పటికే బల్మూరి వెంకట్, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరిని కూడా కొంత ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పదవులు వరించినట్టు. సో ఇదే కోణంలో కూడా ఇతర కీలక పదవులపై కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొంత దృష్టి సారించారు అనే కొంత వార్తలు అయితే నడుస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో వివిధ కారణాలతో పార్టీ న్యాయం చేయలేని వారికి, అదేవిధంగా పార్టీ గెలుపు కోసం కష్టపడ్డ వారితో పాటు తనకు మొదటి నుంచి కూడా అన్ని రకాలుగా అండదండలుగా ఉన్న వారిపై ఆ రేవంత్ రెడ్డి కొంత పదవులు ఇవ్వడానికి పూర్తి స్థాయిలో సంసిద్ధం అవుతున్నట్టుగా కూడా కొంత ఆ టాక్ అయితే నడుస్తోంది. సో వీరిలో ప్రధానంగా మాజీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి వేమిరెడ్డి నరేందర్ రెడ్డి ప్రస్తుతం టీపీసీసీ సభ్యులుగా ఉన్నారు. సో అదేవిధంగా మాజీ మంత్రి మండవ వెంకటేశ్వరరావు పేర్లు కూడా ప్రధానంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. సో వీరిలో ఒకరిని కేబినెట్ మంత్రి హోదాతో ప్రభుత్వ సలహాదారు పదవి, అదేవిధంగా మరొకరికి ప్రణాళికా సంఘం ఉపాధ్యక్ష పదవి ఆ దక్కవచ్చిన టాక్ అయితే పూర్తి స్థాయిలో కొంత గాంధీ భవన్ వర్గాల్లో నడుస్తూ ఉంది. సో ఇప్పటికే దీని దిశగా కొంత అడుగులు వేసినట్టుగా కూడా తెలుస్తుంది. సో ముఖ్యంగా వేమిరెడ్డి నరేందర్ రెడ్డి గతంలో టీడీపీలో రేవంత్ రెడ్డితో పాటు పనిచేశారు. గతంలో టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో ఇటు రేవంత్ రెడ్డితో పాటు ఆయనకు సన్నిహితంగా సంబంధాలు కూడా ఉన్నాయి. రెండు వేల పదిహేనులో ఎమ్మెల్సీగా ఆ కొంత వేమిరెడ్డి నరేందర్ రెడ్డిని గెలిపించే ప్రయత్నంలో భాగంగానే కొంత రేవంత్ రెడ్డి ఏదైతే ఓటుకు నోటు కేసుకు సంబంధించి అప్పుడు తీవ్రస్థాయిలో ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఇక జైలుకు కూడా వెళ్లారు. సో జైలు జీవితం గడుపుతున్న సమయంలోనే రేవంత్ రెడ్డికి కూడా కొంత అన్నదండంగా ఇటు వేమిరెడ్డి నరేందర్ రెడ్డి ఉన్నారు కూడా కొంచెం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక మండవ వెంకటేశ్వరరావు కూడా టీడీపీ తరపున పలు వ్యవహారాలకు సంబంధించి నిజామాబాద్ జిల్లా నుంచి కూడా గెలుపొందినటువంటి పరిస్థితి. సో ఎన్టీఆర్ చంద్రబాబు మంత్రివర్గాల్లో కీలక శాఖలకు మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. సో వాస్తవానికి మండవ వెంకటేశ్వరరావుకు న్యాయం చేస్తామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఆయన తన పార్టీలో ఆహ్వానించారు. అయితే తనకు అప్పటి వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఎన్నికల ముందు వరకు కూడా ఆయనకు ఎటువంటి న్యాయం ఇవ్వలేదు, ఎటువంటి పదం జరగలేదు. కాబట్టి ఆయన ఎన్నికల కొన్ని రోజుల ముందే ఆ బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. సో ఈయన రాకతో కొంత నిజామాబాద్లో కాంగ్రెస్ పార్టీ కొంత పుంజుకున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో వేమిరెడ్డి నరేందర్ రెడ్డికి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారు పదవి ఇవ్వాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి యోచిస్తున్నట్లుగా కూడా కొంత ప్రచారం అయితే జరుగుతోంది. ఓటుకు నోటుకు సంబంధించి కేసు వీరిద్దరిని కూడా కొంత చుట్టముట్టిన వేళ వేమిరెడ్డి నరేందర్ రెడ్డి కూడా పూర్తి స్థాయిలో ఆ రేవంత్ రెడ్డికి అండగా నిలవటువంటి పరిస్థితి. సో అప్పటి నుంచి కూడా రేవంత్ రెడ్డితో కొంత స్నేహపూర్వమైనటువంటి సంబంధాలు కొనసాగిస్తున్నారు. పీసీసీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి ఎన్నికైన తర్వాత ఆయనకు ఓ పూర్తి స్థాయిలో వేమిరెడ్డి నరేందర్ రెడ్డి కొంత అండదండలు అందించినటువంటి పరిస్థితి. సో రేవంత్తో పాటు ఆ కాంగ్రెస్ తీర్థం కూడా ఈయన వేమిరెడ్డి నరేందర్ రెడ్డి పుచ్చుకున్నారు. సో ఈ నేపథ్యంలో వేమిరెడ్డి నరేందర్ రెడ్డికి ప్రభుత్వ సలహాదారుకు ఓ కీలక స్థానం కట్టబెట్టాలనే యోచనలో రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా కూడా కొంత తెలుస్తోంది. సో మండవ వెంకటేశ్వరరావు అదేవిధంగా వేమిరెడ్డి నరేందర్ రెడ్డితో పాటు ఇటు పార్టీకి కీలకంగా వ్యవహరించి టికెట్ రాకపోయినా పార్టీకి సేవలు, అదేవిధంగా ఎమ్మెల్సీ ఇస్తా అన్నా కూడా కొంచెం ఆ వెనకడుగేసినా కూడా అద్దంకి దయాకర్, అదేవిధంగా చిన్నారెడ్డి, షబ్బీర్ అలీ తదితర నేతలకు సైతం ఆ కీలక పదవులు అప్పగిస్తారనే చర్చ అయితే తీవ్ర స్థాయిలో జరుగుతుంది. సో వీరికి కేబినెట్ మంత్రి హోదాలోనే పదవులు ఉంటాయని కూడా కొంత గాంధీ భవన్ వర్గాల్లోనైతే కొంత చర్చ జరుగుతుంది. సో రానున్న రోజుల్లో ఎవరికి ఏ పదవులు దక్కబోతున్నాయి అనేది మనం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంటుంది. మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.